చేరు ప్రాణమిచ్చిన నీపై పగబోనేరు, ప్రేమ చూపిన నిన్ను దూషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబోనేరు. అయ్యో ఈ మనుషులంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకో జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనుషులంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకో జ్ఞానశూన్యులు. అర్థము కాదు. మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మార్గము తెలియక తికమక పడుతుంటారు. మంచిని ప్రేమిస్తుంటే మతమంటారు, మంచిని ప్రేమిస్తుంటే మతమంటారు, మార్గము తెలియక తికమక పడుతుంటారు, మార్గము తెలియక తికమక పడుతుంటారు. మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు, మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, పురమా నిన్ను ద్వేషించేరు, ఆనందము పొందేందుకు తపించేరు, ఆనందము పొందేందుకు నశించేరు. ఆవేదనతో కాలం గడుపుతుంది. ఒక పాట పాడుకొని వచ్చాం కదా, యేసయ్యా నీ ప్రేమకు అంతం లేదు, నీ ప్రేమను ఆదరించిన లేరు, నిన్ను కనుగొని వారు లేరు అనేటువంటి పాట. ప్రభువునుడు ప్రేమనుడు నా దేవుని బిడ్డలారా, ఒకనొక సమయంలో నా పేరు సూర్యప్రకాష్ అండి. నిజమైన దేవుడు ఎవరో తెలియక, నిజమైనటువంటి ప్రేమ ఎక్కడ దొరుకుతుందో తెలియక, తల్లిదండ్రులు ఆదరణ పొందలేక, అన్నదమ్ముల ఆదరణ పొందలేక, ఎక్కడైతే ప్రభు యొక్క రాకడ ఎవరో నిజమైన దేవుడు తెలియక, తెలియని వాడు అర్జిస్తూ శాంతి లేక, సమాధానం లేక, యవన కాలంలో కొన్ని యవనేచ్ఛలకు ఆ ఇష్టానుసారమైనటువంటి బ్రతుకును బ్రతికి యవన కాలంలో కొంత యవన కాలాన్ని కోల్పోయానండి. అలాగే అలా కోల్పోయిన సమయంలో ఎటు వెళ్ళాలో తెలియక నిజమైనటువంటి సర్వ సృష్టికర్త ఎవరో తెలియనటువంటి సమయంలో ఇలాగే కొంతమంది దైవజనులు ఒక పెద్ద సహవాసంతో కలిపి ఎవరో నిజమైన దేవుడు, ఎవరో సర్వ సృష్టికర్త అనేటువంటి విషయాలు చెప్తూ ఉండగా ఒకానొక సమయంలో ఆ యొక్క చెప్పబడినటువంటి మాటల ద్వారా దేవుడు నన్ను ఆకర్షించి నిజమైనటువంటి దేవుడు ఎవరో తెలుసుకునేటట్లుగా చేసి ఉన్నాడు. అలాగే తెలుసుకున్నటువంటి నేను నిజమైన దేవుడు ఎవరో ఎరిగి అప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తును నా హృదయంలోనికి అంగీకరించి నా యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చుకున్నాను. నాటి నుండి నేటి వరకు నా యొక్క జీవితం ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నిశ్చయముగా కొనసాగుతుంది. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ఎవరైనా ఎటువంటి వారైనా సరే, మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి బంధకాల్లో ఉన్నా, శాంతి లేకపోయినను, సమాధానం లేకపోయినను, మీ కుటుంబం ఆదరణ లేకపోయినను, ఎవరో నిన్ను నన్ను సృష్టించినటువంటి సర్వ సృష్టికర్త ఎవరో తెలియక అటు ఇటు తిరుగులాడుచు తెగపడుతున్నటువంటి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయమందు మీకు ఒక అవకాశం వచ్చింది. ఎవరో నిజమైన దేవుడని తెలుసుకొని ఆయన వైపు మీ హృదయములు ఒక్కసారి ఆయన మీ జీవితంలోనికి, మీ కుటుంబంలోనికి ఆదరించినట్లయితే మీకును మీ కుటుంబాలకి, మీ గ్రామములకు క్షేమము కలుగుతుంది రానున్న దినాల్లోనూ. అలాగే మనం మరణించి మనం మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేది ఎవరికి తెలియదండి. మరణించిన తర్వాత మన ఆత్మ నరకంలోనికి వెళ్ళిపోద్ది. ఆ ఆత్మ నరకంలోకి వెళ్లకుండా ప్రభువే నిజమైన దేవుడు, ఆయన రక్తం ద్వారా ఆయన మన మనం చేసినటువంటి ప్రతి పాపాన్ని క్షమించగలిగే దేవుడు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారంటే ఆయన మేమందరం ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు ఒక్కడ మాత్రమే. కావున ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయమందు మమ్మలను మీ యొద్దకు దేవుడు నిశ్చయంగా పంపించి ఉన్నాడు. ఈ ఒక్క మాట మీ హృదయంలో విశ్వసించండి. మేము ప్రకటిస్తున్నటువంటి యేసుని మీ హృదయంలోనికి, మీ కుటుంబంలోనికి ఆహ్వానించండి. మీ కుటుంబంలో అనేకమైన మేలులు, మీ ఆత్మకును, మీ కుటుంబమునకు, మీ గ్రామమునకు నిత్యమైన సంతోషం ఉండినట్లు నా ప్రభు నా దేవుడు మిమ్మల్ని అందరినీ దర్శించును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు. సూర్యప్రకాష్గా ఉన్నటువంటి నీ కుమారుడు ఇప్పుడు దైవప్రకాష్గా మారి అద్భుతమైన సాక్ష్యము ఈ ప్రాంతంలో వినిపించారు. ఫలింపజేసి అభివృద్ధి చెంది అనేక ఆత్మల్లోకి ప్రభా హృదయాల్లోకి చొచ్చుకొని పోయే తండ్రి, ఆత్మల రక్షణ పొందటానికి కృప చూపించి మహిమ పొందమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా? ఈనాడు నీవు.